గ్రామభారతి ఆధ్వర్యంలో ఒక హాస్టల్ సుమారుగా ముప్పై మంది నిరాశ్రిత విద్యార్థులు ఉన్నారు. ఆ నిరాశ్రిత విద్యార్థుల హాస్టల్ పూర్తిగా వారి యొక్క భుజస్కంధాలపైన నడిపిస్తున్నారు శ్రీ కుర్మిళ్ళ మోహన్ గారు, గ్రామభారతి ప్రధాన కార్యదర్శి. వారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
నల్గొండ జిల్లా మర్రిగూడెం అనేటువంటి గ్రామంలో ఆవాసం నడుస్తుంది. అనాథలైనటువంటి ముప్పై మంది బాలురు ముప్పై మంది బాలురు అక్కడ ఉంటున్నారు. ఇది ఒక ఎన్ఆర్ఐ ఇరవై ఎకరాలు మనకి గ్రామభారతి ఎన్జిఓకి ఇచ్చారు. ఆ ఇరవై ఎకరాల స్థలంలో ఇది నడుస్తుంది. గతంలో కాలేజీ కూడా అక్కడ పాలిటెక్నిక్ కాలేజీ నడిచింది. ప్రస్తుతం యూనివర్సిటీ వాళ్ళు పిల్లలు ఇయ్యని కారణంగా సుప్త చేతనావస్థలో ఉంది. అక్కడ గోశాల, తర్వాత రైతు శిక్షణ కేంద్రం, ఇలాంటి కార్యక్రమాలు అక్కడ జరుగుతున్నాయి. మాల్ నుండి పదహారు కిలోమీటర్ల దూరంలో ఇది ఉంటుంది. ముఖ్యంగా అనాథలైనటువంటి పిల్లలకి అన్ని రకాలుగా వాళ్ళకి భవిష్యత్తులో నిలదొక్కునే విధంగా కూడా వాళ్ళకి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు రకరకాల వృత్తులలో స్థిర స్థిరం కావడానికి కావాల్సినటువంటి వ్యవస్థ కూడా అక్కడ జరుగుతుంది. దానికి సంబంధించినటువంటిదే గ్రామ భారతికి సంబంధించినటువంటిదే ఇక్కడ వచ్చి పనిచేయడం జరుగుతుంది. మనం
గ్రామభారతి ప్రారంభమై ఇరవై తొమ్మిది సంవత్సరాలు ముగించుకొని ముప్పైవ వసంతంలోకి అడుగుపెట్టడం జరిగింది. మోహన్జీ చెప్పినట్టుగా సుమారుగా ముప్పై మంది నిరాశ్రయులు, అమ్మ నాన్న లేని వాళ్ళు, కొంతమంది అమ్మ నాన్న ఉన్నప్పటికీ నిరుపేదలు, కొంతమంది విద్యార్థులకు ఎవరు కూడా లేరు, పూర్తిగా నిరాశ్రయులు. అలాంటి వాళ్ళను నాలుగు ఐదు తరగతుల వాళ్ళని తీసుకొని పూర్తిగా వాళ్ళు చదివేంత వరకు అక్కడ మర్రిగూడ ఆవాసంలో ఆచార్య నాగార్జున బాలుర ఆవాసం, ఆ ఆవాసం పేరు, పదో తరగతి వరకు అక్కడ చదువుకుంటారు. ఆ పైన చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు పూర్తిగా గ్రామభారతి మన ఎన్జిఓని చదివిస్తుంది. ఇప్పటి వరకు సుమారుగా దాదాపుగా ఎనభై మంది విద్యార్థులు అక్కడ చదువుకొని వివిధ వృత్తులలో స్థిరపడుతున్న వాళ్ళు ఉన్నారు, ఇంకా చదువును కొనసాగిస్తున్న వాళ్ళు ఉన్నారు. దీనికి సంబంధించి మన గ్రామభారతి ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయనే విషయంలో మా గ్రామభారతి కార్యదర్శి గారు శ్రీ బండి సురేష్ గారు మన ఇరవై తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకొని ముప్పై వసంతంలోకి అడుగుడిన సందర్భంగా మా గ్రామభారతి కార్యక్రమాల గురించి వివరిస్తారు.
అందరికీ నమస్సుమాలు. గ్రామభారతి జూలై పదవ తేదీన ఆవిర్భవించింది. దీని సందర్భంగా అనేక కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాము. ముఖ్యంగా మర్రిగూడలో నిర్వ నిర్వహిస్తున్నటువంటి ఆవాసము మరియు గోశాల, అలాగే అక్కడ ప్రకృతి వ్యవసాయ శిక్షణ కేంద్రము, ఇది గత ముప్పై సంవత్సరాలుగా అక్కడ కార్యక్రమాలు నిరంతరం నడుస్తూ ఉన్నది. నేడు మన రాష్ట్రంలో నల్గొండ, మహబూబ్ నగర్, వరంగల్, ఖమ్మం మరియు మర్రి కృష్ణారెడ్డి హాలు ఈ ప్రాంతాల్లో సంత జరుగుతుంది. అంటే కొత్తగా వ్యాపారం చేస్తున్న వాళ్ళు స్వదేశీ ఉత్పత్తులు, చేనేత ఉత్పత్తులు చేసే వాళ్ళందరినీ ప్రోత్సహించే విధంగా స్వదేశీ స్వావలంబన అనేటువంటి ఉద్దేశంతో నిర్వహిస్తున్నటువంటి సంతలో మీరందరూ పాల్గొంటున్నందుకు ఇది పదమూడవ సంత ఇక్కడ జరుగుతున్నటువంటిది. ఇంకా సిటీలో కూడా చాలా ప్రాంతాల్లో పెట్టడానికి గ్రామభారతి ముందుకు వస్తుంది. అలాగే ఈరోజు దిల్సుఖ్ నగర్ మలక్పేట నుండి వచ్చినటువంటి శివకుమార్ గారు వారు సంతను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా శివకుమార్ గారిని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. మా బండి సురేష్ గారు మలక్పేటలో నివాసి. వారు వారు మా అందరినీ ఈ యొక్క కార్యక్రమం మేము చేస్తున్నది చూద్దురు రండి అని చెప్పి మమ్మల్ని తీసుకొచ్చినారు. ఈరోజు ఈరోజు మిమ్మల్ని చూసి, మీ కార్యక్రమం చూసిన తర్వాత నాకు చాలా ఆనందం వేసింది. ఎన్నో ఎగ్జిబిషన్లు లేకపోతే ఎన్నో స్టాల్స్ ఇట్లాంటివి ఎన్నో చూస్తుంటాం, కానీ ఇక్కడ ప్రతిదీ కూడా ఆరోగ్యకరమైంది, అందరికీ ఉపయోగపడే వస్తువులే కనిపిస్తున్నాయి. అయితే అన్ని వస్తువులు ఒకదానికి మించి ఒకటి పోటీ పడేటట్టుగా తయారు చేసి మీరు ఇక్కడ తీసుకొచ్చి పెడుతున్నారు. ఇది బాగా ప్రచారంలోకి రావాలని చెప్పేసి మంచి ఆదరణ లభించాలని, మీరందరూ కూడా అభివృద్ధి చెందాలని కోరుతూ సెలవు తీసుకుంటారు.
అలాగే మలక్పేట నుండి వచ్చేసినటువంటి నగేష్ గారు, వీరు సమరసత పనిచేస్తుంటారు ఆ ప్రాంతంలో, వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం అండి. వేదికపై ఉపస్థితులైన పెద్దలకు నమస్కారం. గ్రామ భారతి ద్వారా ఈ మూల సంతను కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పెద్దలకు కూడా అందరికీ నా నమస్కారము. నిజంగా కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఈరోజు సురేష్ గారు మమ్మల్ని ఒక్కసారి విజిట్ చేయడానికి తీసుకొచ్చారు. విజిట్ చేసి ఇవన్నీ చూస్తుంటే కూడా చాలా ఆనందం అనిపిస్తుంది. మనిషి జీవితం ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని మనం ఒక స్లోగన్ మాట్లాడతాం. కానీ ఆరోగ్యం ఎక్కడుందో ఎవరికి తెలియదు. ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ప్రకృతి వికృతి అనే రెండు ధర్మాలు ఉన్నాయి. ప్రకృతి అనే దైవత్వము ఎంత ప్రయత్నం చేసినా వికృతి అనే ఒక దయ్యం అనేది పెరిగిపోతూనే ఉంటుంది. ఈ ప్రపంచంలో గ్లోబలైజేషన్ స్టార్ట్ అయిపోయిన తర్వాత అంత కెమికల్ యుగం అయిపోయిందండి. ఆ కెమికల్స్తోని మన ఆరోగ్యం ఎక్కడ బాగుపడుతుంది? బాగుపడదు. మనకు తెలియకుండానే మహాభూతమై మనల్ని కబలిస్తున్నది. ప్రతి ఇంట్లో చూడండి అనారోగ్య పీడితులే ఉన్నారు. షుగర్ లేని వాళ్ళు లేరు, థైరాయిడ్ లేని వాళ్ళు లేరు. ఎక్కడ చూడు ప్రతి ఒక్కరు కూడా ట్యాబ్లెట్లు ఎన్ని వేసుకుంటున్నాము పాలలాగా. రోజు పాలు వాడుకగా పాలు తాగుతుంటే మనము ఇప్పుడు వాడుకగా ట్యాబ్లెట్స్ ఇంటికి వస్తున్నాయని తెలుస్తున్నది. మరి ఇట్లాంటి పరిస్థితిలో మనుషులందరూ కూడా చాలా అనారోగ్య పాడైపోతున్నారు. మనుషులంటే ఎవరండి? మట్టి కాదు కదా. గురజాడ అప్పారావు గారు చెప్పినట్టు దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్నాడు. ఆ మనుషులే అనారోగ్యకరమైన పరిస్థితిలో ఉంటే మరి ఆ దేశము ఆరోగ్యకరంగా ఉన్నట్లు కాదు కదా. ఇట్లాంటి పరిస్థితిలో ఈ గ్రామ భారతి అనే సంస్థ ఒక గొప్ప బృహత్కర కార్యాన్ని తీసుకొని ప్రకృతి సంబంధమైన ప్రకృతి జీవన విధానానికి మనుషులను ప్రేరేపించి అన్నీ చూసిన, ఎక్కడ ఏ వస్తువు చూసినా కానీ ప్రకృతితో తయారు చేసినవి నూనెలు. నూనె ఇప్పుడు వంద రూపాయలకు లీటర్ వస్తుంది, నిజంగా సాధ్యమా? కానీ సరే, కొన్ని మనకు కోల్డ్ ప్రెస్ ఆయిల్ ఇస్తున్నారు, తక్కువ వాడుకొని అదే మోతాదులో మీ ఆరోగ్యాన్ని ఉంచుకోమని చెప్పేసి ప్రతి ఒక్క దగ్గర కూడా కోల్డ్ ప్రెస్ ఆయిల్ కనిపిస్తుంది. ప్రతి దగ్గర కూడా పసుపు, ఇప్పటిదాకా ఇందాక పసుపు కూడా చూసినాం. ఇలా ప్రకృతికి అనుకూలమైన పంటలను పండించి చాలా కష్టతరమైంది ఇదంతా రావాలంటే. దాన్ని ఇంత కష్టతరమైన కార్యక్రమాన్ని మహాకార్యంగా నిర్వహిస్తున్న బా గ్రామ భారతి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఈ యొక్క అవగాహన చేసుకొని దీన్ని ప్రోత్సహిస్తేనే బాగుపడుతుంది. మన గ్రామాలే బాగుపడితే దేశమే బాగుపడుతుంది నమ్మిన వాళ్ళం కాబట్టి మళ్ళీ ఒక్కసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పెద్దలందరికీ నా నమస్కారాలు, గ్రామ భారతికి కూడా నమస్కారాలు. భారత్ మాతాకి జై.
శ్రీనివాస్ గారు మలక్పేట కార్యకర్త వారు ఒక పాటతో మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. సంఘటనం ఒక యజ్ఞం, సమిధమనక జీవనం, భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం. గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా? మిలమిల మెరిసే ఒక అగ్ని కణం తెలిగిందా తన కోసం ఏ క్షణమైనా? అనాదిక సందేశం హైందవ జీవన సారం, జన్మ జన్మ కారణం జన్మభూమి ఈ రుణం. సంఘటనం ఒక యజ్ఞం, సమిధమనగ జీవనం, భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భూమి పొరలలో పురుడును పోసే రైతు రాశాడా తన పేరును ఏనాడైనా? ఆ జన్మాంతం సేవలు చేసే తల్లి అడిగిందా ఆనవాలు ఏనాడైనా? అనామికత సందేశం హైందవ జీవన సారం, అనామికత సందేశం హైందవ జీవన సారం. జనని జన్మ భారతం జన్మభూమి ఈ రుణం, సంఘటనం ఒక యజ్ఞం, సమితమనక జీవ.